విద్యార్థులు పరిశోధనలపై ఆసక్తి పెంచుకునేందుకు వైజ్ఞానిక ప్రదర్శనలు ఎంతగానో ఉపయోగపడతాయని మహబూబాబాద్ జిల్లా విద్యాశాఖ అధికారి రవీందర్ రెడ్డి అన్నారు. మహబూబాబాద్లోని ఆదర్శ పాఠశాలలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శనను మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీందర్రావుతో కలిసి డీఈఓ రవీందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ ప్రదర్శనలో విద్యార్థులు రూపొందించిన 74 ప్రయోగాల నుంచి అందరికీ వివరించారు. ఈ సందర్భంగా డీఈఓ మాట్లాడుతూ విద్యార్థుల్లో శాస్త్రీయ సృజనాత్మకత, నైపుణ్యత పెంపొందించడంతో పాటు సమాజానికి ఉపయోగపడే ఎన్నో ప్రదర్శనలు ఏర్పాటు చేశామన్నారు. నేటి విద్యార్థులు రేపటి శాస్త్రవేత్తలుగా ఎదగడానికి ఈ వైజ్ఞానిక ప్రదర్శనలు ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. జిల్లా సైన్స్ అధికారి అప్పారావు మాట్లాడుతూ ఈ విజ్ఞాన ప్రదర్శనలు విద్యార్థుల్లో సైన్స్ పట్ల ఆతృష్టను పెంపొందిస్తాయని, సమాజంలో ఉన్న రుగ్మత తొలగించడానికి ఈ ప్రదర్శనలు ఎంతో దోహదం చేస్తాయని అన్నారు.
సుమారుగా 274 ఎగ్జిబిట్లతో ఇన్స్పైర్ అలాగే సైన్స్ ఫెయిర్ సంబంధించిన ఎగ్జిబిట్స్ అన్ని కూడా గత 15 రోజుల నుంచి ఈ యొక్క బాల శాస్త్రవేత్తలకి ఈ యొక్క ఎగ్జిబిట్ తయారు చేయడానికి గైడ్ టీచర్లు, హెడ్ మాస్టర్లు చాలా చక్కగా అబ్బురపరిచేలా, విద్యార్థిని విద్యార్థుల్లో సృజనాత్మక శక్తి వెలికి తీసేలా, తద్వారా భవిష్యత్ శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దేలా ఈ యొక్క ఎగ్జిబిట్స్ అందరినీ అబ్బురపరిచేలా ప్రదర్శితమయ్యాయి. గౌరవ ఎమ్మెల్సీలు సత్యవతి రాథోడ్ గారు అలాగే రవీందర్రావు గారు కూడా ఈ యొక్క ఎగ్జిబిట్స్ను తిలకించి చాలా పిల్లల్ని అభినందించారు. వాలిడిక్టరీ ఫంక్షన్కి గౌరవ ఎమ్మెల్యేలు, ఎంపీ గారు, గౌరవ కలెక్టర్ గారు కూడా, అడిషనల్ కలెక్టర్ కూడా విజిట్ చేసి విద్యార్థులందరినీ అభినందిస్తారు.
వైజ్ఞానిక ప్రదర్శన అనేటువంటిది స్థానిక మోడల్ స్కూల్ ఆదర్శ పాఠశాలలో ప్రారంభమైంది. దీనిలో ఇన్స్పైర్ ఎగ్జిబిట్స్ 83 ఎగ్జిబిట్స్ ప్రదర్శింపబడ్డాయి. అదేవిధంగా 140 రాష్ట్ర బాల వైజ్ఞానిక ప్రదర్శన కింద ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. 2 రోజులు జరిగేటువంటి ఈ యొక్క ప్రదర్శనలో విద్యార్థులలో ఉన్నటువంటి నిగూఢమైనటువంటి వైజ్ఞానిక తృష్ణని బయటికి తీసుకురావాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క